సహజంగా ప్రజాప్రతినిధులు సమస్యలు వింటారు గాని పట్టించుకోరు అనే ప్రజల అపోహను చెరిపేస్తూ పరిష్కారానికి ఎంత దూరమైనా వెళ్లి బాసటగా నిలుస్తారని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ నిరూపిస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కొల్లేరు సమస్య శాశ్వత పరిష్కారానికి ఎంపీ మహేష్ కుమార్ సంకల్పించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జిల్లా ప్రజాప్రతినిధులను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. కొల్లేరు సమస్య పరిష్కారాన్ని కొలిక్కి తెచ్చేందుకు ఎంపీ మహేష్ కుమార్ అవిశ్రాంత ప్రయత్నం కొనసాగిస్తున్నారు. హామీ ఇచ్చి ఆచరణలో చేసి చూపించారు. కొల్లేరు సమస్య శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తానని ఇచ్చిన హామీని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆచరణలో చూపించారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ఏలూరు ఎంపీగా బరిలో నిలిచిన పుట్టా మహేష్ కుమార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ రెండవ తేదీన కైకలూరులో జరిగిన సభలో కొల్లేరు ప్రాంతవాసుల సమస్య పరిష్కారానికి చిత్తశుద్ధితో పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఎన్నికల ఫలితాల అనంతరం ఎంపీగా పుట్టా మహేష్ కుమార్ ఘన విజయం సాధించిన సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు జూలై పద్నాలుగవ తేదీన కైకలూరులో జరిగిన అభినందన సభలో కొల్లేరు పరిరక్షణ, పర్యాటక అభివృద్ధి, ప్రజల సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉన్నట్లు మరోసారి పునరుద్ఘాటించారు. సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదవ తేదీన కైకలూరు ట్రావెల్స్ బంగ్లాలో జరిగిన కొల్లేరు ప్రజల ఐక్యత సమావేశం సభలో జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులతో కలిసి పాల్గొన్న ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కొల్లేరు ప్రజలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగవ తేదీన కొల్లేరు పరిరక్షణ సమితి ప్రతినిధులతో కలిసి ఎంపీ మహేష్ కుమార్ దేశ రాజధాని ఢిల్లీలో న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపారు. సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఏడవ తేదీన కేంద్ర పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ను కలిసి వినతి పత్రం అందజేశారు. కొల్లేరు సమస్య పరిష్కారం పురోగతిపై రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేడవ తేదీన ఏలూరు క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ఎంపీ పుట్ట మహేష్ కుమార్ వివరించారు. కొల్లేరు ప్రాంత ప్రజల భయాందోళన దృష్ట్యా జిల్లా ప్రజాప్రతినిధులతో పాటు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ రాజధాని అమరావతి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లతో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన జరిగిన సమావేశంలో పాల్గొని పరిస్థితి వివరించారు. ఈ సమావేశంలో కొల్లేరు ప్రాంత వాసులకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ భరోసా రాబట్టారు. పార్లమెంట్ సమావేశాల సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఏడున లోక్సభలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కొల్లేరు ప్రాంత ప్రజల తరపున తన గళం వినిపించారు. కొల్లేరు ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారానికి చొరవ చూపడంతో పాటు అభివృద్ధికి సహకరించాలని లోక్సభ వేదికగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తదనంతరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని సమర్పించిన నివేదిక ఆధారంగా సుప్రీంకోర్టు మూడు నెలల గడువు ఇవ్వడంతో కొల్లేరు వాసులకు ఊరటనిచ్చింది. ఇదే విషయాన్ని రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేడున పత్రికా ప్రకటన ద్వారా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలియజేశారు. అత్యున్నత న్యాయస్థానం ఆదేశాల నేపథ్యంలో సెంట్రల్ ఎంపవర్మెంట్ కమిటీ ఈ నెల పదహారు నుంచి మూడు రోజుల పాటు పర్యటించనున్నారు. అధికారుల సమాచారం మేరకు సోమవారం సిఈసి ప్రతినిధులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమావేశం కానున్నారు. మంగళ, బుధవారాల్లో కొల్లేరు ప్రాంతంలో పర్యటించి నాలుగు అంశాలపై పరిశీలన జరపనున్నారు. సిఈసి ప్రతినిధుల పర్యటన నేపథ్యంలో కొల్లేరు ప్రాంతవాసులు తమ జీవనోపాధి కొరకు వారి కోరిక మేరకు జిరాయితీ, డిఫామ్ పట్టా, మత్స్యకారుల సొసైటీ భూములు, గ్రామాల్లో మంచినీటి చెరువులు, పశువుల చెరువులు, నివేశన స్థలాలు, శ్మశాన వాటికలు, ఆట స్థలాలు, ఆసుపత్రులు, ప్రభుత్వ పాఠశాలలు, ఇతర సామాజిక అవసరాలకు సంబంధించిన భూములను పక్షుల అభయారణ్యం నుంచి తొలగించాలని కోరుతూ సమర్పించడానికి అవసరమైన సమగ్ర నివేదికను ఎంపీ పుట్టా మహేష్ కుమార్ సిద్ధం చేయించారు. ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తన కార్యాలయ ప్రతినిధుల ద్వారా ఈ నివేదికలను సిఈసి ప్రతినిధులకు సమర్పించనున్నారు. కొల్లేరు ప్రాంత వాసులు, రైతుల మనోభావాలను గౌరవిస్తూ వారికి తగిన న్యాయం చేయాలని తన నివేదిక ద్వారా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ విజ్ఞప్తి చేస్తున్నారు. తమ సమస్యను ఆలకించడమే కాకుండా పరిష్కారమే లక్ష్యంగా నిరంతరం పర్యవేక్షిస్తున్న ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పై కొల్లేరు పరిరక్షణ సమితి ప్రతినిధులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.
Sir, in our constituency, we are having a Kolleru Lake where almost three lakh people around the Kolleru Lake lives from long time. Because of the Kolleru Lake has been the bird sanctuary where birds comes there from different countries and lives there. Today, in the Supreme Court, and because of the Supreme Court, they are defending the borders of the Kolleru Lake, where there is lot of farmers' lands and individual lands, which is almost fourteen acres plus seven acres, which is twenty-two, twenty-three thousand acres, which has been taken over the Supreme Court, which is in this Kolleru Lake. We have asked, requested every time in the courts of uh, Supreme Court that to see that the individual farmers' land should be not included in the Kolleru region, but it is not taken care, sir. Today, our C M Chandrababu Naidu garu also and Pawan Kalyan garu also has taken incentive to solve the issue of Kolleru Lake, which is there from last twenty years now, where four lakh people are suffering from last twenty years. Till today, they don't know that they will be living there or they will be moving from there because of this Kolleru issue. But I have requested Forest Minister also, two times I met him to solve the issue.
Thank you, thank you ji.
And I request again Forest Minister ji to involve in this issue and solve the issue from central government.
माननीय Shri Anurag Singh Thakur ji.
అందరికీ నమస్కారం. కొల్లేరు ప్రజలందరికీ కూడా శుభవార్తగా ఇవాళ సుప్రీంకోర్టులో మన తరపున వాదించడానికి గవర్నమెంట్ తరపున అలాగే ప్రజల తరపున కొల్లేరు ప్రజల తరపున వాదించడానికి సుప్రీంకోర్టు ఒప్పుకునింది. ఇవాళ మన అందరి కొల్లేరు ప్రజలందరికీ కూడా కొంచెం వెసులుబాటు వచ్చింది. మనం అనుకున్నట్లే సుప్రీంకోర్టు మన కష్టాలు కూడా వినడానికి సుప్రీంకోర్టు ఒప్పుకునింది. ఇవాళ మళ్ళీ ఈ కేసు అయిపోయింది అనుకుంటే కేసుని మళ్ళీ మొదటికి తీసుకొని వచ్చాం. ఇవాళ నుంచి ఈ కేసుని మళ్ళీ ఒక లైన్లో పెట్టి కరెక్ట్గా సిస్టంలో తీసుకొని వెళ్ళేట్లు ప్లాన్ చేస్తున్నాం. శాశ్వత పరిష్కారం గురించి ప్రయత్నం చేస్తున్నాం. వచ్చే రోజుల్లో ఇంకా మంచి మీకు జరిగే విషయాలన్నీ కూడా మీకు చెప్తాను.